హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వీడియో చాలా అంటే చాలా లేట్గా అయిందండి. చిన్న పని పడింది, పొద్దుట మనం ఖాళీ లేదండి. ఈరోజు ఇప్పుడు సాయంత్రం పిల్లల కోసం స్నాక్స్ కింద పకోడీలు వేస్తున్నానండి. వాతావరణం కూడా కూల్ కూల్గా ఉన్నది కదా, ఏం వర్షాలో ఏంటోనండి బాబు, చలిగాలి ఎక్కువ వేసేస్తుంది. ఈ చలికాలంలో వర్షాలు కురుస్తుంటే చలి ఎక్కువ అయిపోతుంది కదండి, తడా వణుకు వచ్చేస్తుంది. ఇంట్లో చేతులకు రావాలంటే రాలేకపోతున్నాం. ఒక వాతావరణానికి ఒక్కొక్క పేరు పెడుతున్నారు. మనము మొంథా తుఫాన్ అయిపోయింది, ఇప్పుడేమో దిత్వీ తుఫాను అంటున్నారండి. ఈ తుఫాను ఏంటో ఈ వర్షాలు ఏంటో ఏం అర్థమవుతులేదు. పంట చేతికి వచ్చే టైంకి రైతులు ఎంతో బాధపడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారండి రైతులు అయితేనే. ఈరోజు ఇంటికి వచ్చేటప్పుడు చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తారని వేడివేడిగా పకోడీలు అయితే వేస్తున్నానండి. మా ఊర్లో ఎలా ఉన్నదండి బాబు, మీ ఊర్లో ఎలా ఉన్నది? మీకు కూడా వర్షాలు కురుస్తున్నాయండి. మబ్బు మబ్బుగా చీకటిగా ఉంటుందండి వర్షం. అసలు ఇప్పుడే కొంచెం జస్ట్ ఆగిందండి, తెగ కురిసేస్తుందండి వర్షం అయితేనే. పకోడీలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి, కరకరలాడుతూనే. నేను చేసిన మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.